హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు నేను banana తోటి మంచిగా పిల్లలకి ఎంతో హెల్దీ అయిన banana smoothie అనేది రెడీ చేస్తున్నా. సింపుల్గా ఎవరైనా చేయొచ్చు, జస్ట్ 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకుంటే పిల్లలకి హెల్దీ అయింది. ఈవినింగ్ పూట కానీ మార్నింగ్ పూట స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇది రోజుకి ఒకసారి చేసిస్తే చాలా హెల్తీగా ఉంటుంది. ఇది ఎట్లా చేయాలనో సింపుల్గా మీకు ఈరోజు చూపిస్తారండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు దోస్తులు. ముందుగా దానికి ఒక 2 banana తీసుకొని మిక్సీ జార్లోకి ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. తర్వాత కొద్దిగా షుగర్ వేసుకోండి. షుగర్ నేను కొద్దిగా వేస్తున్నా, మీకు నచ్చితే కొంచెం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. కొద్దిగా షుగర్ వేసిన తర్వాత ఒక గ్లాసుడు చిన్న గ్లాసుడు పాలు వేసేసేయండి. దాంట్లో పాలు వేసిన తర్వాత ఒక 5-6 ఆల్మండ్స్ బాదం పప్పులు, దీని బదులు మీరు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇట్లా మెత్తగా బ్లెండ్ చేసేయండి. పలుకులు లేకుండా బ్లెండ్ చేసుకోండి, అరటిపండు కానీ బాదం పప్పు కానీ. తర్వాత ఒక గ్లాస్లోకి పోసేసుకొని దాంట్లో మొత్తం పోసేసుకోండి. ఒక గ్లాస్లోకి ముందుగా కొన్ని ఒక 2-3 ముక్కలు అరటిపండు ఇట్లా చిన్నగా కట్ చేసుకొని దాంట్లో వేసేసుకోండి. లాస్ట్కి బాదం పప్పు కొంచెం దంచి పైన వేసేసుకుంటే రెడీ అయిపోతుంది. సింపుల్ రెసిపీ ఇది, ఎవరైనా చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు కేటాయిస్తే మన పిల్లలకి హెల్దీ అయిన banana smoothie రెడీ అయిపోయింది. ఫస్ట్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.